రైట్. బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని. సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి. బెత్లెహేము శ్రీయేసు పుట్టాడని, మహారాజు బెత్లెహేములో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, దావీదు పురములో సందడి, రక్షకుని వార్తతో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, రక్తహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీయేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి. దయచేసి కూర్చోండి. నేను ఈ క్రిస్మస్ను సువార్తగా వికటి ప్రకటించుటకు మూడు సంగతులను చెప్పి నేను యెదీద్యాకు అప్పగిస్తాను. ప్రతి క్రైస్తవుడు లోకంలో క్రైస్తవ క్రైస్తవ్యమును దేని కొరకు ఈ దినమున ప్రభువు పుట్టాడు అని ఆలోచన క్రైస్తవులకు లేని పరిస్థితి. ప్రజలందరూ అనగా క్రైస్తవులు క్రిస్మస్ పండుగను ఆచరించుటకు క్రొత్త గుడ్డలు, మంచి భోజనాలు, వీటి గురించే ఆలోచిస్తూ ఉన్నారు. అసలు క్రిస్మస్ అన్నటువంటి దాని అర్థమేమిటో తెలుసుకోలేని దయనీయమైన పరిస్థితులలో క్రైస్తవులు ఉన్నారు. క్రైస్తత్వమును బైబిల్లో వ్రాసిన కొన్ని మూడు సంగతులను నేను మీకు తెలియచేస్తాను. మొట్టమొదటగా క్రిస్మస్ అనగా ఏమిటి? క్రీస్తు మాస్ అంటే క్రీస్తు ఎదుట పూర్తిగా లొంగిపోవుట, క్రీస్తుకు పూర్తిగా లొంగిపోవుట అంటే క్రీస్తుకు పూర్తిగా సమర్పించుకొనుట. కానీ శరీర సంబంధమైన పండుగల విషయమై క్రైస్తవులు ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, మొట్టమొదటగా ప్రభువునకు సమర్పించుకోవాలి. శరీరమైన ఆత్మనైనా పూర్ణముగా ప్రభుకు సమర్పించుకొని లొంగిపోవుటయే క్రిస్మస్ పండుగ. హల్లెలూయా. ఈ క్రిస్మస్ పండుగ దినమున నేను క్రీస్తు ఎందుకు వచ్చాడు మూడు సంగతులను మాత్రమే నేను ప్రకటిస్తాను. క్రిస్మస్ ఎందుకు మనమందరము జరుపుకుంటున్నాం? క్రీస్తు మన కొరకు పుట్టాడని. క్రీస్తు మన కొరకు ఎందుకు పుట్టాడు? ఇది నా ప్రశ్న. బైబిల్లో ఉన్న సంగతులైతే అనేకము వ్రాయబడి ఉండవచ్చు. ఎవరైనా లోకంలో రక్షకుడు ఎందుకు జన్మించాడు, ఈ దినము ఎందుకు క్రీస్తు క్రిస్మస్ చేస్తున్నారు అంటే సరి అయిన అర్థము తెలియదు. లేదంటే ఒకే ఒక మాట అర్థం ఏమంటాడు? క్రీస్తు పుట్టాడు. ఎందుకు పుట్టాడు అది ఇంపార్టెంట్.
మీకు ఒక సంగతి చెప్పమంటారా? మనుష్యుడు ఎందుకు పుట్టాడు? నిజంగా క్రీస్తును ఆరాధించేవాడు నీవెందుకు పుట్టావో ఒక్క దినమున ఆలోచించావా? నీ ఉద్దేశము పెరిగి పెద్దవారై వివాహాలు చేసుకొని పెళ్ళిళ్ళు ఆ పిల్లలు కని వారి పిల్లలకు వివాహాలు చేసి ఈ భూమి మీద అంతో ఇంతో సంపాదించి పిల్లల కొరకు సమకూర్చి వెళ్ళిపోవాలి అన్నది మన యొక్క ఉద్దేశం. అయితే దేవుని ఉద్దేశం ఏమిటో ఏ మనుష్యుడు ఎరగడం లేదు. ఈ లోక సంబంధమైన వ్యక్తులు ఎవరు ఎరగకపోయినా పర్వాలేదేమో, కానీ క్రీస్తు సన్నిధికి వచ్చే ప్రతి ఒక్కరూ తెలుసుకోవలసిన బాధ్యత ఉంది. కాబట్టి మొట్టమొదటిగా మన ప్రభు అయిన యేసు ఎందుకు వచ్చాడు అంటే దేవుని వాక్యాన్ని మనం చూస్తాం. మొట్టమొదటిగా ఆది కాండం మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ చాలు. మొట్టమొదటిగా మన ప్రభువు ఎందుకు వచ్చాడంటే ఆదామునకు కలిగిన భయము మన మనుష్యులలో లేకుండా ఉండు నిమిత్తమై మనలను ధైర్యపరచుటకు ఈ లోకానికి వచ్చాడు. హల్లెలూయా. నిజముగా మానవుడు ఎంత భయపడుతూ ఉన్నాడు. కొందరు చెప్తా ఉంటారు, కళ్ళ దగ్గరకు వచ్చి ఫూ అంటే భయపడిపోతాం. లోకంలో ఎవరైనా మన ఇంటి మీదకి వస్తే భయపడిపోతాం. ఏదైనా ఒక ప్రమాదం జరిగితే భయపడిపోతాం. ఇలాంటి భయము నుండి మనుష్యులను విడిపించుటకు వచ్చాడు మన ప్రభు అయిన యేసు. హల్లెలూయా. ఆ యొక్క ఆదాము అంటున్నాడు, నీ స్వరం విని నేను దాగుకుంటుని, భయపడి దాగుకుంటుని. మనందరికీ తెలుసు, దేవుడు ప్రవేశపెట్టిన కరోనా అంటే గజగజలాడిపోయింది ఈ లోకం. దేవుడు ఒక్కసారి కన్ను తెరిస్తే ప్రజల మీద ఈ ప్రజలకు భయం కాదు, వాంతులు బేదులు నిద్ర పట్టక చేస్తారు.
ప్రభు త్వరగా రాబోతున్నాడు, త్వరగా రాబోతున్నాడు అని వింటూనే ఉన్నాం, కానీ భయం లేకుండా జీవిస్తూ ఉన్నారు. నేను ఈ లోకాన్ని విడిస్తే ఎక్కడికి పోతాను అన్న భయమే లేదు. యేసు ప్రభు ఎలాంటి ఆ దేవుడు, ఒక వర్గానికి ఒక కులానికి చెందిన దేవుడా అన్నది కూడా తెలుసుకోలేని దౌర్భాగ్య పరిస్థితులలో విగ్రహారాధనలు నశించిపోతున్న ప్రజలు. కాబట్టి మొట్టమొదటిగా మానవుని భయము నుండి విడిపించుటకు ఆయన వచ్చాడు. రెండవ సంగతిని ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చూడండి. ఆ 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 వినండి, దేవుడు ఎందుకు వచ్చాడంటే దేవునికి మనుష్యునికి ఉన్న మధ్య గోడను పడగొట్టుటకు ఈ లోకానికి యేసు ప్రభు వచ్చాడు. ఎందుకు మధ్య గోడ? ఎందుకు? మీరు చూశారా, లోకంలో విగ్రహారాధులు అందరూ కూడా ఏం ఆలోచిస్తుంటారు? యేసు ప్రభు అంటే ద్వేషం, యేసు ప్రభు అంటే ద్వేషం. అందుకే ఎక్కడ చూసినా దేవాలయాలు పడగొడుతూ ఉన్నారు, ఎక్కడ చూసినా మందిరాలలో ప్రార్థన చేస్తా ఉంటే ఒక గుంపు ఆర్ఎస్ఎస్ కావచ్చు, ఒక గుంపు బజరంగ్ దళ్ కావచ్చు, ఒక గుంపు విహెచ్పి వారు కావచ్చు. ఈ భూమి మీద క్రైస్తవులంటే ద్వేషం, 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 పగ. అందుకే ప్రియ దేవుని ప్రజలారా, మనకు మనము ఎప్పుడైతే దేవుని ద్వేషిస్తున్నామో మన జీవితాలలో జరగబోయేది ఏమిటి? ఆయనకు మనకు మధ్య ఉన్నటువంటి గోడ. మన ఇంటి దగ్గర గోడ కడుతుంటాం కదండి, ఇది ఇంతవరకు నా స్థలము అని గోడ కడతాం. అంటే అర్థమేమి? ఆ ప్రక్కకు దాటి వారి ఇంటి వైపు దాటి వెళ్ళుటకు వీలు కాని పరిస్థితులలో గోడలు కడతా ఉంటారు. అలాంటి గోడ ఈ లోకములో ఉన్నటువంటి ప్రజలు ఏం చేశారు? ఎవరు కట్టారు? సాతానుడు మొట్టమొదటిగా దేవునికి మనుష్యులకు మధ్యవర్తిగా వాడు అడ్డమైన గోడలు నిర్మించాడు. అదే విగ్రహారాధన.
లోకంలో ఈ విగ్రహారాధనను బట్టి మనము దేవుని దగ్గరికి పోలేకపోతున్నాం. మీరు అప్పుడప్పుడు మీ దగ్గర ఉన్న సెల్ ఫోన్, ప్రతి వారి దగ్గర ఉంటుందిలేండి. సెల్ ఫోన్ లేకుండా ఎవరుంటారు? మీ బిడ్డతో మాట్లాడాలంటే సెల్ ఫోన్ కావాలి. ఏమండి, మీ పిల్లోడు స్కూల్ పోతుంటే సెల్ ఫోన్ ఇస్తే ఏమైనా పొరపాటున ప్రమాదాలు జరిగితే మనకు తెలియజేస్తాడు అని సెల్ ఫోన్ కావాలా? ఏమండి, ఆడుకునేదానికి సెల్ ఫోన్ కావాలా? ఏం ఆడుకుంటావమ్మా? నీ పిల్లోడు ఏం ఆడుతూ ఉంటాడు? గేములు ఆడుతూ ఉంటాడమ్మా. ఇయ్యకపోతే అన్నం తినడు, ఇవ్వకపోతే నీతో గలాడపడతాడు. అందుకు వాణ్ణి తృప్తిపరిచేదానికి వానికి ఏమాత్రము హెచ్చరిక లేకుండా, వాణ్ణి ఏమాత్రము వాణ్ణి గద్దించకుండా, వాణ్ణి మంచిగా నవ్వుతూ ఉండాలని మన వాళ్ళంతా వాణ్ణి జీవితాన్ని ఏడిపిస్తూ ఉన్నారు. అలాంటి ఇలాంటి పరిస్థితులలో మానవుడు ఏమైపోతున్నాడమ్మా? సాతానుడు వానిని ఉపయోగించి ఏం చేస్తున్నాడు? మధ్య గోడను కడతా ఉన్నాడు. దేవునికి మనకు, మానవునికి మనుష్యునికి మధ్య గోడ కడతా ఉన్నాడు. ఈ మధ్య గోడను బట్టి మనం దేవుణ్ణి చూడలేకపోతున్నాం, దేవుని దగ్గరికి రాలేకపోతున్నాం, దేవుని సంతోషపెట్టలేకపోతున్నాం. అందుకే ఆ మధ్య గోడను పడగొట్టుటకే శరీరధారిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చెను. హల్లెలూయా. ఏమర్థమవుతుందా? ఎవరికైనా అర్థమైందా? వాక్యం వింటూనే ఉంటాం. పశువు పాకలో ఏమండి మనకేం ఆలోచన వస్తుంది? పశువుల పాకలో పండుకున్నాడు. ఏమండి, ఆయన సత్రంలో స్థలములో కొందరైతే ఇప్పటికీ పాడబడుతున్నాడు. మొన్న పాటలు పాడినాడు ఒకడు, ఎవరు అమ్మాయిలు పాడిస్తున్నాడు, అమ్మాయిలను బొమ్మలు పట్టినట్టు. ఏమండి, ఏం పడుతున్నారు? పశుశాలలో జన్మించాడట. ఏం జ్ఞానము! బైబిల్లో ఇన్ని సంగతులు జ్ఞానముగా వ్రాయబడి ఉంటే చదువు చదువుతూ ఉండే వాడైతే అలాగ రాస్తాడు ఆ పాటలు రాసేవాడు. సత్రములో స్థలము లేనందున పశుశాలలో పరుండ పెట్టబడెను అని బైబిల్ చెప్తా ఉంటే పశుశాలలో పుట్టినాడు. ఇటువంటి క్రైస్తవులను ఏం చేయాలండి? పేరు మాత్రము ఏం పేర్లు పెట్టినారు? నీ పేరేం పేరమ్మా? గ్రేస్. గ్రేసీ అంటే అర్థం ఏంటో తెలుసా? గ్రేసీ అంటే తెలుసా? గ్రేసీ అంటే దయ, అంటే ప్రభు యొక్క పేరే అది కూడా, దయగలవాడు. మంచిది. మనం అన్ని పేర్లు పెట్టుకుంటున్నామండి, నీ ఒక్కదానివే కాదులే, బాధపడకు. మా పక్కన ఉండే పిల్లకు కూడా అటువంటి పేరే పెట్టింటారు.
అనుమానం ఏముండదు. అయినా మంచిది. ప్రభునందు ప్రియులారా, మీ పేర్లు ఎంత చక్కగా ఉంటాయో అంత గబ్బుగా బతుకుతూ ఉంటారంట. ఏమండి, పేరు గొప్ప, ఊరు ఏం ఊరికి పెట్టలేదు పేరు. కాబట్టి నా ప్రియ దేవుని ప్రజలారా, దేవునికి మధ్యకు ఉన్నటువంటి ఆ ద్వేషమనే గోడను పడగొట్టుటకు యేసు ప్రభు శరీరధారిగా వచ్చెను. ఇక మూడవది, మూడవ సంగతి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము మొదటి వచనం. ఆ, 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 ఆ. చాలు చాలు అమ్మా, అర్థమైందా? నువ్వు ఎందుకు నీ కొరకు యేసు ప్రభు వచ్చాడో అర్థమైందా తల్లి? చెప్పండి. ఇప్పుడు మీలో ఎవరైనా చదివే వాళ్ళు చెప్పండి. ఈ పిల్లలకు ఏమైనా అర్థమైందా? చదువుకుంటున్నారు కదా, ఏమండి మీకు ఎవరికైనా అర్థమైందా? ఏంది ఎవరు పలకరు? ఈ చదివిన లేఖనములో ఏమర్థమైందమ్మా? యేసు ప్రభు మూడవదిగా ఎందుకు వచ్చాడు? నీవు కూడా క్రీస్తును పోలి నడుచుకొను నిమిత్తమై నీ కొరకై ఆయన నిన్ను తన పోలికలో మార్చెను. హల్లెలూయా. మనకు బైబిల్ చదవము, అర్థాలు రా తెలియదు, ఎలా అమ్మా? గుడ్డలు కట్టుకొని మాత్రమే దేవుని సన్నిధికి పరిగెత్తుకొని వస్తూ ఉంటారు. అంతగా తల్లి, క్రిస్మస్ అంటే ప్రాణాలు తీసి మంచి వస్త్రాలు, మంచి బంగారు యేసు ప్రభు దగ్గర తెచ్చిందా? ఎవరు యేసు ప్రభు దగ్గరికి ఏమేమి తెచ్చినారమ్మా? దాని అర్థం తెలుసా మీకు? బంగారు రాజరికమునకు గుర్తు, సాంబ్రాణి సువాసనకు గుర్తు, బోలము, బోలం అంటే ఏమిటి ఒక్కరైనా చెప్పండి ఎవరికైనా? బోలం అంటే మనిషి చనిపోయినప్పుడు చెడ్డ వాసన కొట్టకుండా మనం తెచ్చి పెడుతుంటామే బోలం. ఏమండి, ఆ సుగంధ ద్రవ్యాల వాసన వస్తే ఆ రెండు రోజులైనా ఒక రోజైనా మనం ఆ డెడ్ బాడీ నుంచి చెడు వాసన రాకుండా ఉండుటకై ఉపయోగించేదే బోలము.
ప్రియ దేవుని ప్రజలారా, నీవు క్రీస్తు వలె మార్చబడుటకే ప్రభు అయిన యేసు నీ కొరకు ఈ లోకమునకు పంపబడెను. మానవుడు పండుగ చేస్తున్నాం పండుగ చేస్తున్నాం అని అంటా ఉంటే దేవుడు అంటారు, ఎండిపోవద్దురా నా కుమారుడా కుమార్తె, ఎండగా చేయవద్దు, నీ బ్రతుకు ఎండిపోతుంది. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, నేను ఈ మూడు సంగతులు ఇంకా ఉన్నాయి, అయితే యెదీద్యా సమయాన్ని నేను దొంగిలించకూడదనే ఉద్దేశంతో నేను ఉదయమే చెప్పాను. నువ్వే చెప్పాలమ్మా అంటే, లేదు నాయనా, నేను అనుకోకుండా దేవుడు ఏదో మీ చర్చికి వచ్చేదానికి అవకాశం ఇచ్చినాడు కాబట్టి నేను ఏమి చెప్పను, లేదంటే అదే ఒక శుభాకాంక్షలు చెప్పి ఒక మూడు మాటలు మాత్రమే మాట్లాడతాను అన్నాను. Praise God, hallelujah. కాబట్టి యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మనము భయము నుండి విడిపించుటకు, ధైర్యము కలిగి ఉండుటకు. రెండవదిగా యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? మనము దేవుడంటే ద్వేషముగా జీవించిన మన బ్రతుకులను, మన మధ్యలో దేవునికి మనకు మధ్యలో ఉన్న అడ్డుగోడను తొలగించుటకు ఆయన వచ్చాడు. మూడవది, మనము కూడా క్రీస్తు పోలిన ప్రకారంగా, ఏమన్నాడు మా పౌలు గారు? నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్న ప్రకారం మీరును అలా నడుచుకుంటే మీకు పరలోక రాజ్యము దొరుకుతుంది. అది పౌలు గారి యొక్క సందేశం. కాబట్టి ప్రియ దేవుని ప్రజలారా, ఈ క్రిస్మస్ దినమును మనం ఏదో శరీర సంబంధమైన పండుగ వలె కాక, నా కొరకు యేసు ప్రభు తాను శరీరధారిగా ఇలా ఎందుకు వచ్చాడో మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని మన బ్రతుకులను ఈ భూమి మీద ధైర్యముగా ఉంచుకొనుటకు. ధైర్యముగా ఎప్పుడు ఉండగలమ్మా? ఎప్పుడు ఉండగలం చెప్పండి? ఓ బ్రదర్స్, ఎప్పుడుండ మనం ధైర్యంగా ఎప్పుడు ఉండగలము? ఎప్పుడు ఉండగలమయ్యా? నువ్వేం చేస్తున్నావు? ఏం చదువుతున్నావు? టెన్త్ వరకు వచ్చినావు. ఎప్పుడు ధైర్యంగా ఉండగలంటే అది కూడా చెప్పలేవా మరి? ఎప్పుడైతే మనము తప్పు చెయ్యమో అప్పుడు మనకు ధైర్యము దొరుకును. హల్లెలూయా. అంతేనమ్మా? అంతేనా? నీ కొడుకు ఎప్పుడైనా నీతో ఎప్పుడు ధైర్యంగా మాట్లాడగలడు? నీ జోబిలో నుంచో నీ పాకెట్లో నుంచో వాడు డబ్బు దొంగిలించినప్పుడు నువ్వు పొరపాటున వాడిని దగ్గర పిలిచినావనుకో, నాయనా అన్నావనుకో, వాని గుండెలు ఎదురుతాయి, మా అమ్మ చూసిందేమో, మా నాయన చూసినాడేమో. భయం, భయం.
వీటన్నిటిలో నుండి విడిపించుటకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఊరికనే ఏదో పశువుల శాఖ శాఖలు పండుకొని దానికి ఒక సందేశం ఉంది. ఎందుకు పశువుశాలలోనే ఎందుకు పండబెట్టినాడు అన్నది అదొక సందేశం. కాబట్టి ప్రభు త్వరగా రాబోతున్నాడు. క్రీస్తు నా కొరకు ఇందు నిమిత్తమే వచ్చాడు, నేను ఆయన కొరకు ఎలా ఉండాలి? త్యాగపూరితమైన మనస్సును కలిగి ఉండాలి. యేసునామంలో ప్రకటిస్తూ ఉన్నాను. చిన్న ప్రార్థన చేసి ప్రకటిస్తాను. స్తుతి పాత్రుడానికి వందనాలు. ప్రకటించిన మీ విలువైన మాట అయ్యా, మూడు సంగతులను చెప్పాను. నీ ప్రజలు ఈ మూడు సంగతుల్లో ముందు సరిచేయబట్టకు సహాయం చేయండి, కృప చూపండి. అమాయకులుగా ఉండే మీ సంఘ మీ ప్రియులను పరిపూర్ణమైన ధైర్యవంతులుగా మార్చుటకై మీరు ఈ మూడు సంగతులను నీ ప్రియ బిడ్డలలో కార్యం జరిగించి మహిమ పొందండి. యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.